ఎందుకు లేట్ చేసావు? ఎందుకు బెడ్ చేసావమ్మా?
నాకు బ్లాక్ అంటే ఇష్టం కదమ్మా.
నువ్వెందుకు ఫ్యాన్ ఆపేసావు
ఉమ్, ఉహుం.
అమ్మా?
ఉహుం.
బ్రష్ చేసావు, బ్రష్ చేసావు.
ఉమ్. మేము ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీన్ అయింది. నేను యోగా క్లాస్ జాయిన్ అవుతున్నా ఆన్లైన్లో. నా తోకల్లే నా కొడుకు కూడా లేచిపోయాడు అప్పుడే. ఆ? అమ్మ అమ్మ అని అరుస్తున్నాడు. ఇప్పుడు దాకా పడుకోబెట్టి పడుకోబెడితే లేక కానీ ఎట్లా తెలిసిద్దో ఏమో, మన మా అత్తయ్య నుంచో పెట్టినా కూడా అమ్మ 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 అని ఏడుస్తున్నాడు. అయ్యింది ఈ పిల్లోడు నీకు ఎంతసేపు అయింది, నన్ను ఏం చేయలేదు కదా నువ్వు. నువ్వెందుకు పడుకున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు అంట అడుగుతున్నాడు.
పాలమ్మ.
ఉం? ఉం? ఏం అడిగావు నువ్వు? ఏం చేసింది అమ్మ చెప్పు. పడిపోతావే ఎక్కడా చెప్పు. అమ్మ ఏం చేసింది చెప్పు, చూపించు. ఏం చేసింది అమ్మ? ఆ? అరే నవ్వుతావేంటే? అయ్యో, ఎవరెవరు ఉన్నారా మ్యాగ్నెట్స్లో? ఆ? ఎవరే చెప్పడు, కావాలని కూడా చెప్పం మేము.
చెప్పు పే.
ఇది రెడ్, నన్ను వేసుకున్నది రెడ్.
అక్కడ నాన్న రెడ్ వేసుకున్నాడంట, అది కనపడింది మా అబ్బాయికి. మనం ఇవాళ ఎగ్ దోశలు వేసుకున్నాం కదా, తింటావా?
అదేమో
ఎగ్ దోశ తింటావా?
ఏది?
ఇదిగో కాలిద్ది. ఇదిగో నాన్న ఎగ్గు దోశ తింటావా?
అదిగో ఎగ్గు దోశ.
నోనా?
No, no,
నోనో తిను.
No no no.
ఇదిగో ఆ.
no, no, no.
ఉమ్, యాషాలు కొట్టాలరా, కొట్టండి రా వీడిని. తింటున్నావా దోశ? తిను. కళ్ళు కనపట్టలేదంటే కళ్ళజోడు తీసేయాలంట, కళ్ళజోడు.
ఇంట్లో ఎవరెవరు ఉన్నారో చెప్పు.
చిక్కుడుకాయలు.
No no no. జరిగిపోతున్నారు కదా.
S S.
ఆ, ఉన్నాయిలే. రెండు వేసా.
Yes yes no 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 ఎక్కడ నేర్చుకున్నావు అవి? మరి ఎలా ఎలా చెప్తున్నావు కొత్తగా? చెప్పు. ఆ అబ్బా, ఆ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్లకు వచ్చి నీ తిప్పలన్నీ చచ్చినాయి.
ఎగురు అందిద్దా?
ఓకేనా? తీయక్ నాన్న, పాడైపోయిద్ది పద్దాకడా.
మ్యాగ్నెట్ పోతే మళ్ళీ అవి అంటుకోవు నానా.
మరి అదిగోండి మామయ్య,
కా- కాదు. లేకు
మీరు టీ తాగండి ముందు.
లెగ్స్ పని చేయలే.
ఇక్కడ కిచెన్లో పని అయితే అయిపోయింది, సర్దాలి. ఇక్కడ లగేజ్ తీసుకుంటున్నాను. టైం ఇప్పుడు నైన్ థర్టీ పైనే అయింది. సో అవి ఏమో ఎదురింటికి వెళ్ళాడు ఆడుకోవడానికి, పెత్తనాలు చేయడానికి, ఆడుకోవడానికి కాదు. కట్ చేసి ఇచ్చారు. ఓ పక్కన ఉల్లిపాయ టమాటాలు పచ్చిమిరపకాయలు మగ్గుతున్నాయి కోడిగుడ్లకి. చిక్కుడుకాయలు కూడా అయిపోయినాయి, అది కూడా ఫాస్ట్గా అయితే స్టవ్ మీద వేసేసా. టైం అయితే ఇప్పుడు టెన్ కూడా కాలేదు, బట్ పని మాత్రం ఫాస్ట్గానే అయిపోయింది. ఈ కోడిగుడ్లు కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నా, బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను. షింకులో కొన్ని అంట్లు ఉన్నాయి, తోమేసేయాలి. సో ఇల్లంతా నీట్గా అయిపోయింది. అవి అయితే పెత్తనాలకి వెళ్ళి ఇంకా రాలేదు. లగేజ్ అయితే సర్దడంలో మధ్యలో ఉన్నాను. సో ఇవన్నీ కూడా సర్దాలి. సర్దిన తర్వాతన ఫ్రెష్ చేసేసి నేను ఫ్రెష్ అయిపోవాలి. మా డాడీ కూడా దగ్గరకు అయితే వచ్చారు, మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. మేము వచ్చిన రోజే వస్తామన్నారు కానీ ఇంకా మా చిన్నత్తయ్యకి బాగోక రాలేదు, ఇప్పుడైతే వస్తున్నారు అనమాట. అది సంగతి. మా ఈ పెద్ద లగేజ్ బ్యాగే మాకు కుదురుతుంది. ఈ లగేజ్ బ్యాగ్లో సర్దాను లగేజ్ అంతా అన్నీ పెట్టుకున్నా, ఏం మర్చిపోలేదు. హవిది సోప్ ఒకటను లోషను పెట్టాలి. లోషన్ ఎక్కడుందో ఈ హవి తెలీదు, చూడాలి. హవి బాబు లోషను వాటర్ బాటిల్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటా. ఇక రెడీ అయ్యి అవి అవి పెట్టుకోవాలి. సో అదనమాట సంగతి. కంప్లీట్ చేసాము వంట అంతా. కంప్లీట్ చేసినాక మా చిన్నత్తయ్యకి ఏమో కొంచెం ఫేవర్గా ఉంది, పా చిన్న దిత్యాకు కూడా జలుబుగా ఉంది. మా ఉదయ్ ఉన్నాడు కదా, ఉదయ్ లేదు ఆ పిల్లోడికి తీసుకెళ్ళి అంటిస్తారా, వద్దు వద్దనే వద్దు మీరు వెళ్ళొద్దని చెప్పి ఆపేశారంట. ఇప్పుడు ఫోన్ చేశారు. మాకు వంట అయిపోయింది, అన్నం కూడా ఉడుకుతుంది. మా డాడీ కూడా దగ్గరలోకి వచ్చారు. సో ఇప్పుడు ఈ హవి బాబు గారేమో ఉషులు పోసుకొని రెడీ అయిపోయి గోలు గోలు చేస్తున్నాడు. గోలు గోలు బేడు. ఏం కావాలి నీకు చెప్పు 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 ఎందుకు? సో అది సంగతి. అత్తయ్య మామయ్య ఏమో హాస్పిటల్కి వెళ్ళారు. కాలు అస్సలు రావట్లేదు కదా, అందుకని హాస్పిటల్కి అయితే వెళ్ళారు కాలు చూపించుకుందామని చెప్పి. సో ఇప్పుడు ఈ పెద్ద మనిషి నేనే ఇంట్లో ఉన్నాం. వదులు వెళ్దాం పా
ఎక్కడికి
తిరునాళ్ళకి.
ఎక్కడికి
ఆచ్ బూచ్ దిగు దిగు దిగు.
ఎక్కడికి ఎక్కడికి?
దేవుడా, నాకు నేను రెడీ అయిపోయాను, వంట కూడా అయిపోయింది, కాలుతుంది, అన్నం అయిపోయినాయి, కూరలు అయిపోయినాయి, అంత పని అయిపోయింది. ఈ హవిబాబు గారు ఏమో ఆటలాడుతున్నారు. అత్తయ్య వాళ్ళు ఇంకా రాలా, మా డాడీ కూడా ఇంకా రాలేదు. లెవెన్ థర్టీ అవుతుంది, ఇప్పుడే వ్లాగ్ అప్లోడ్ చేసా. ఈ హవిబాబు చూసారు కదా ఏం చేస్తున్నాడో.
బాబా అబ్బా, మా చిన్నదిన వచ్చింది, తెలియలేదు, అయినా వీడియో షూట్ చేశాను. తెచ్చావా?
తెచ్చాను.
నెల నెల పట్టింది మా బుట్టలు మా దగ్గరకు రావడం.
అయ్యెప్పుడు
అదే నువ్వు చేసావు, మేము తెచ్చుకోవాలా.
అదే. హ్మ్. కాతే ఇప్పుడు తీబాకులే లింకు ఒకదానికి పెట్టాను.
ఏంటి
ఈ రిషి ఊరికే చేశాడు. దీనికి పెట్టాడు అసలు ఎట్లా ఉన్నాయా అని.
బాగానే ఉన్నాయి,
కిందయి కొంచెం హెవీగా అయినట్టు.
హెవీగానే ఉన్నాయి. మరి ఇదొక మోడల్ ఒకటే చేశారా అంటే?
హ్మ్. హ్మ్. దానికి ఇదిగో ఇది, ఇది తీసి ఊరికే పెట్టాడు.
ఆహా, ఓకే, జస్ట్ చూపించడానికి.
నేను టైం లేదని గబగబా తీసుకొచ్చేసేసా.
ఓకే ఓకే, ఇది కూడా నాదే కదా.
ఆ! ఇది సింగిల్ బ్యాంగిలే.
ఇదేంటి విఘ్నేశ్వరుడు డబల్ బ్యాంగిల్,
హ్మ్.
సన్నగా వచ్చినాయి చూసావా,
హ్మ్. అదే అసలు యాక్చువల్‌గా నా కోసం చేశాడు.
బాగుంది. మన పేజీలో ఈ స్టార్ట్ అయినాయి ఇప్పుడు ట్రెండ్ కదా కడా బ్యాంగిల్. ఇది కూడా తలలో పెట్టుకునే పైన యూపిన్ మోడల్ బాగుంది. వర్క్ త్రీ డీ డిజైన్ కదా.
హ్మ్. ఇది క్లిప్.
వావ్, ఇవి దొరుకుతాయా? మీరు చేశారా?
లేదు చేశాను.
అబ్బా భలే ఉంది. అలా అడిగారా వాళ్ళు శంకు చక్రంలో?
హ్మ్. అడిగారు. ఆ!
బాగుంది.
ఇదొకటి. ఓ రెండు.
ఒకే మోడల్లో కలర్స్ మార్పు, భలే ఉన్నాయా.
ఒక ఆల్రెడీ అంతకుముందు ఒకసారి అమ్మాయి చేయించుకుంది కదా!
చేయించుకున్నారు కదా అప్పుడు త్రీ డీ డిజైన్లో రెండు బ్యాంగిల్స్ చేయించుకున్నా.
ఆ! ఇదిగో.
ఈ ఒక మోడల్ ఇవి అప్పుడు ఒకసారి చేసాం కదా ఒకరికి, వాళ్ళు మళ్ళీ ఇదే కలర్ ఈ కలర్ చేయించుకున్నారు, ఇది వేరే వాళ్ళదే.
హ్మ్. చేయించుకున్నా. అవును. ఆ అమ్మాయే ఇప్పుడు అయ్యే. ఆ! ఆ అమ్మాయే ఇయన్నీ అడిగింది.
ఇవన్నీ వాళ్ళ ఒక ఆమె కాదా సుధా ఎవరు?
ఆ ఆమె ఇదిగో ఈ కడా ఒకటి, ఇదొకటి, ఇదిగో ఈ జడబిళ్ళలు అడిగింది.
ఇది
తను ఇది కూడా తినికే.
ఈ రెండేనా తనయి?
ఆ! ఇదిగో ఈ జడబిళ్ళలు అడిగింది.
ఆహా, నేను అన్నీ ఆమె అనుకుంటున్నా.
జడబిళ్ళ హెయిర్ బ్యాండ్ అడిగింది.
ఓకే, అప్పుడు సేమ్ చేయించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కలర్ మార్పులో చేయించుకుంటున్నారా?
ఆ! ఈ జడబిళ్ళలు అడిగింది.
ఇది సింగిల్ బ్యాంగిలా?
ఆ! సింగిలే.
ఓకే, హెయిర్ బ్యాండ్ ఒకటి అడిగింది.
ఆ! ఇదే తను పింకులో అడిగాను. అది మెరూన్ చేశా నేను.
ఓకే, చెప్పమా చెప్పమ్మా. ఏందే ఏంది యాక్టింగ్ చేయవాక కొట్టేస్తా. ఏందే? ఏ ఒక ఆర్డర్ వెంకటే పడ్డాడా?
అదే పడ్డాడు చూడు.
అస్సలు ఓపిక లేదు
మరి
అమ్మా.
యుద్ధం చేసి వచ్చారా? ఉదయం మీద ఏం చేసి వచ్చారు?
ఆయన మంచి మొహం మార్చుకొని అయితే వెళ్ళాడు.
మొహం మార్చుకొని వెళ్ళాడా?
లేచాడు.
ఏం చెప్పారు అత్తయ్య? ఏం చెప్పారు?
త్వరగా ఆపరేషన్ చేయించేయండి,
హలో,
ఇబ్బంది పెట్టేస్తుంది ట్యాప్ సార్.
ముక్కు స్క్వీజింగ్.
కూడా బుడదాలు కూడా జరగవా?
జనమ్మా
మూడు నామాలు ఏంట్రా?
పాపం మొహంలో ఏం లేదు.
లేదు జలుబు.
వాటినే మూడు నామాలు అంటారమా?
చిన్నత్తయ్య వీడియో తీసుకుంటున్నారని వాళ్ళ కోడలు తిడుతుంది ఫ్రెండ్స్.
అసలు మనిషి దగ్గుతున్నారు, ఎలా దగ్గుతున్నారంటే క్షణం కూడా గ్యాప్ లేకుండా దగ్గుతున్నారు.
చూసారా, వీళ్ళందరూ అప్డేట్లో ఉన్నారు. నా వీడియోలు కూడా పెడతా.
మా అత్తయ్య ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మా అత్తయ్య కూడా వీడియో తీసుకుంటున్నారు.
తీయద్దా?
తీయండి అత్తయ్య, నేనేమన్నా అన్నానా?
ఎవరన్నా ఫోన్ చేశారా?
ముందు ఇదిగో ఇది వీడియో తీద్దాం. తెల్ల క్లాత్ ఏది? తెల్ల క్లాత్
ఇక్కడే పెట్టి కూర్చున్నా నేను, ఎటు తిరగకుండా.
చడపా.
ఇయ్యే జడపిల్లలే.
బా what a timing అయ్యా. ఇప్పుడే అందరూ వచ్చారు, నువ్వు కూడా వచ్చావు. ఒకేసారి వచ్చారు అందరూ.
బాగున్నారా?
వాళ్ళు పారిపోతుంది, ఇందా
ఎక్కు దాన్ని అంటే ఎక్కిచ్చు.
ఏం కావాలి? ఉదయ్కి చెప్పా
భయపడుతుంది.
ముందు రెడీ అయిపోయి వచ్చేద్దామంటే ఇట్లా బాగోలేనప్పుడు పిల్లాడికి ఇబ్బంది పెడతారా ఏంటి, మరి ఆపేసేయి, ఈ వర్జన్ దగ్గుతూ అక్కడ పిల్ల బాగాలేదని చెప్పి అన్నాడని ఆగిపోయాం.
ఎక్కువ.
ఆగిపోయి ఫోన్ చేశా, మళ్ళీ వచ్చి
ఇలా అయితే ఇలాగా లక్ష్మీ కాసులతోటి ఇలాగా ఏమంటారు వీటిని,
అయ్యే జడబిళ్ళ
జడబిళ్ళలు.
జడబిళ్ళలే చిన్నగా చేయించుకున్నారు. సో మొత్తము టెన్ చేసాము. మాకంటే షార్ట్ హెయిర్ ఉంది కాబట్టి ఇలా దగ్గరగా పెట్టాం. లాంగ్ హెయిర్ వాళ్ళకైతే మంచిగా సరిపోతాయి. కూర్చున్న తర్వాత డౌట్ వచ్చిందా మీకు? అటు నుండి నేను వచ్చారు.
ఓ ఇది
వచ్చి ఇక్కడ కూర్చొని ఇందిరా ఎల్రే.
కావాల్సిందేగా.
అవును, ఏంది
ప్యాక్ చేసేసాయి.
అప్పుడు మళ్ళీ రిటర్న్ అప్పుడు రిటర్న్ పంపించిద్దా
కాకపోతే ఇంకొంచెం మనం దీనికి ఏమన్నా ఒకవేళ ఎవరైనా అడిగితే కొంచెం స్ట్రాంగ్గా చేయడానికి చూడాలి. ఇది ఇది కొంచెం ఇది రెండు బాగానే ఉన్నాయి కానీ ఇది ఒక్కటే కొంచెం ఊడిపోయింది.
నా వయసులో
ఏమ్మా మిమ్మల్ని బాల్కనీలోకి వెళ్ళమంటే మీరు ఎందుకు వచ్చారు?
దాని కింద ఏమన్నా అంటించినా అంటిస్తావా?
లే ఈ లేకపోతే ఇదన్నా అంటించాలేమో ఈ షీటు.
అన్న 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 అన్న
అన్నని కిందకు పంపించేసా.
షీట్ చేయాలనుకుంటా.
అంటించనా ఉంది,
కలవరిస్తుంది.
ఎక్కడుంది?
అంటిస్తావా? నా దగ్గర ఉంది.
సో ఇప్పుడు ర్యాపింగ్ అయితే చేస్తున్నారు. ర్యాపిడోలు వెళ్తాయి. అత్తయ్య నేను మీకు ఒక గిఫ్ట్ తెచ్చాను,
ఏంటిదమ్మా?
Mini chopper.
Okay,
ఆపే వదినా, ఇది ఈజీగా కట్ అవుతుంది. ఇప్పుడు దానిలో వెజిటేబుల్స్ వేయండి.
అన్నీనా?
అన్నీ కాదు, ఒకదాని తర్వాత ఒకటి వేయండి.
ఎందుకు ఇదే కదా
ఆ ఉల్లిపాయ కూడా వేయండి.
ఏంటి ఇవ్వక ఆగు, కాసేపు అంట చెల్లిని కూర్చొని అమ్మ.
ఇలా పెడతామా? ఇప్పుడు నొక్కండి ఇది.
చెల్లిని అంట కూర్చొని చెల్లి ఆగు నాన్న.
ఏయ్
అమ్మ అదంతా ఆన్ చేస్తాడు కదా
ఏమయ్యా
భలే అయింది.
సర్ది చేసేస్తా.
దిగొచ్చేసా.
సరే.
ఇంకా కామెంట్ చేయండి.
ఆపొదినా.
ఏంటి
పచ్చిమిరపకాయలు వేయండి, వేసేయండి.
ఇట్లా వేసేసాను కదా,
మళ్ళీ ఇల్లు మీ పిల్లల్ని పట్టుకోవాకండి.
చేతితో కట్టుకుంటా నాకు అసలుకే.
వద్దమ్మా, వద్దు తల్లి వద్దు. నీకు రిమోట్ ఉంది,
మొత్తం
ఎరుపు ఎరుపు
మాట్లాడు. హలో హలో దిత్యా,
అదిగో
మీరే పెట్టండి, ఎలా పెడతారు?
చెల్లమ్మ దిత్యా,
తాత.
ఓ నైను.
ఏం అతుక్కోదు అది, జస్ట్ ఇలా పెట్టి వత్తడమే.
అంతేనా?
ఆ పేరు
బాబు
అందులో ఏం లేదమ్మా, ఏం లేదు,
కనిపించేలాగా ఇది నొక్కండి.
ఏం లేదు. చెల్లికి టిఫిన్ తెచ్చా, అయిపోయింది.
అయిపోయినాయి.
చూపినా?
ఎట తీసి
కొంచెం గట్టిగా వత్తండి అత్తయ్య,
ఏం లేదు, అయిపోయింది.
ఏంటమ్మా?
గట్టిగా వత్తండి, ఏం కాదు, మనకేం కాదు.
క్యాకే టిఫిన్ తినిపించానమ్మా.
ఆపేయండి.
ఇంటి దగ్గర తినలే చెల్లి. చెల్లి బ్యాడ్ చెల్లి, తినదు.
తీయండి.
ఓ
హాయ్ గాయసా. మామయ్య చక్కగా లోపల కూర్చొని మన వీడియోలు చూస్తున్నారు అత్తయ్య. ఇప్పుడు ఇంకా తిరగదు అత్తయ్య.
ఓకే, చెప్పా కదా.
వద్దు వద్దు, ఇదిగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇదిగో.
పెట్టనా?
అయిందా? ఇంకా వస్తే ఇంకా మెత్తగా అవుతాయి.
దీప్తి,
ఇంకా మెత్తగా అవుద్ది.
దాని బాటిల్ అదిగో,
నచ్చిందా?
బాగుంది, సూపర్
అదిగో నీ బాటిల్
చెప్పండి సూపర్ అని.
ఇదిగో.
అదిగో ఉంది, తీసుకో.
సూపర్గా ఉంది. మా కోడల గిఫ్ట్ నాకు.
అదిగో ఆ అమ్మ దగ్గర, నాన్న అమ్మ దగ్గర, అమ్మ దగ్గర.
అదిగో అమ్మ దగ్గర ఉంది నీ బాటిల్.
తల్లి తల్లి.
దిత్యారా, ఇదిగో దిత్య,
అదిగో ఏయ్
ఇదిగో నచ్చిందా? వాడుకోండి, ఇంకా కట్ చేసే పని తగ్గింది.
ఏయ్ ఇదిగో పట్టి దీప్తి.
ఓకే, బాయ్.
నచ్చిందా?
సూపర్ బాగుంది.
మీకు చేతులు నొప్పులు వస్తున్నాయి కదా కూరగాయలు కట్ చేయడానికి, ఉపయోగపడిందా?
అవును, సూపర్గా నచ్చింది.
ఓకే.
ఏంటో తాగేస్తున్నాడు.
బాగా చెల్లి రాదు ఇంకా, బాబాయ్ కొడతాడు నిన్ను.
పీస్ అంటే చికెన్
పాపం అసలు నిన్ను నిన్ను పీకాలే, భయం లేకుండా తయారయ్యావు. బోదయ్యకి ఫోన్ చేస్తున్నా నాగు.
నువ్వేంటి పిల్లల్ని పద్దాక కొడతావు చిటుకు చిటుకుమని?
ఏం చేస్తున్నాడు మరి? ఇంకా అన్న ఆపేశాడు.
అది ఆపి అబ్బా, ఒళ్ళు వేడెక్కిపోయింది.
సిరప్ వెయ్యాలేమో. ఏ బ్యాడ్ బాయ్, ఏ బ్యాడ్ బాయ్, ఏం పనిలే అయ్యి.
చూడు తిన్నట్టు తల్లి.
ఇప్పుడే పొద్దున్నుండి తినలేదంట ఆ బుడ్డది. టైం ఇప్పుడు పన్నెండు యాభై అవుతుంది.
వాళ్ళ ఇంకో విషయం తెలుసా? ఇప్పుడు పాలిచ్చేది చూడు.
దీప్తినా కాలిపోతుంది, ఫ్యాషన్గా పట్టుకున్నా. మా అత్తయ్యకి మినీ చాపర్ కొనిపెట్టాను. సో మినీ చాపరు వాష్లోకి వెళ్ళిపోయింది. ఇదిగో కొన్నాను, ఇప్పుడే వచ్చింది పొద్దున ఆర్డరు, చూపించడం మర్చిపోయాను.
తిన్నాక ఇది బ్యాగ్లో పెట్టు, ట్రైన్లో తింది.
ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇది షార్ట్ పెట్టా, అది కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తా. బాయ్ చెప్పు నాయనమ్మకి, బాయ్ చెప్పు, వెళ్ళిపోదాం బిసిక్ తీసుకొని.
నా చెల్లికి ఇచ్చిరా.
దిత్య బాయ్. ఓయ్ ఇక్కడ ఉన్నాడు అన్న, అన్న కోసం నేను ఎత్తుతున్నావు కొట్టుకోవడానికి. ఏంటి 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 ఏమైంది?
సాల్ట్ బిస్కెట్ అయినా.
ఏమైంది?
కొరికిందేవో.
నాకేం తె- ఏం చేయలేదు ఆ పిల్ల అసలా.
ఆ పిల్ల ఏం చేయలే, బిస్కెట్ తెగిచ్చాడు.
ఏంటమ్మా?
నువ్వే ఇచ్చావుగా.
దా దా, బిస్కెట్ నేనే ఇమ్మన్నా, ఏమైంది?
చే- చేతికి ఇచ్చాడు బాగా.
బాయ్
బాయ్.
బాయ్ బాయ్ వదిన, ఒక అత్తకు బాయ్ చెప్పు.
ఇంకా టైం ఉందిగా.
ఇక
అంటే నేను ఇప్పుడు ఎడిటింగ్ చేసేసుకుంటున్నా, ఇక్కడ వైఫై ఉండిద్ది అందుకో.
వీడియో వచ్చింది.
ఊరి ఆ ఊరికి దగ్గరలో పొలాల్లోకి వెళ్ళిపోతుంది మామూలుగా అయితే వెహికల్స్ అన్నీ.
అన్నం తినవా?
ఆ రోడ్డు మొత్తం బ్లాక్ చేసేసి.